బండ్ల గూడ మండలం తహసీల్దార్ కార్యాలయంలో తప్పిన పెను ప్రమాదం. శిథిలావస్థకు చేరుకున్న బండ్ల గూడ మండలం కార్యాలయం. హైదరాబాద్ పాత బస్తీలో రెండు వేల మూడు బండ్ల గూడ మండల కార్యాలయాన్ని నిర్మించారు. ఈ మండల కార్యాలయంలో చాంద్రాయణగుట్ట, యాకత్పుర, బహదూర్పుర నియోజకవర్గం ప్రజలకు సంబంధించిన వివిధ రెవెన్యూ శాఖ పనులు జరుగుతాయి. ఈ రోజు ఉదయం బండ్ల గూడ మండలంలోని కార్యాలయంలో సిబ్బంది తమ విధులు నిర్వహిస్తున్న సమయంలో ఒక్కసారిగా కార్యాలయంలో భవనం స్లాబ్ పెచ్చులు ఊడిపడ్డాయి. ఆ సమయంలో సిబ్బంది కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్నారు. సిబ్బందికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కానీ భవనం ఎప్పుడు కూలిపోతుందనో భయపడుతున్న బండ్ల గూడ కార్యాలయం సిబ్బంది.
ఏమేమి కావాలి?
అయిపోయిందా? అయిపోయిందా? అయ్యా, స్టార్ట్ అయిందా అయ్యా?
నీ పేరు మీద యాభై లక్షలు వచ్చినాయి కదా.
ఇప్పుడు అది పడ్డది.